సరే, ఇవాళ మనం సారిపుత్రుని పరినిర్వాణం, ఆ సమయంలో బుద్ధుడు చెప్పిన కొన్ని ముఖ్యమైన ధర్మ విషయాల సారాంశం చూద్దాం. ఈ విషయాలన్నీ Buddha Vachanam యూట్యూబ్ ఛానల్ వీడియో ఆధారంగా తీసుకున్నవి. ఇందులో బుద్ధుడి ముఖ్య శిష్యులైన ఆనందుడు, సారిపుత్రుల జీవితాల్లోని కొన్ని సంఘటనలు, వాటి ద్వారా బుద్ధుడు మనకందించిన కీలకమైన ధర్మసూత్రాలు ఉన్నాయి. ఇవి మన జీవితంలో ఉండే దుఃఖం, అన్నీ ఎప్పుడూ మారుతూ ఉంటాయనే స్వభావం, అదే అనిత్యత, నిజంగా మనస్సుని ఎలా శుద్ధి చేసుకోవాలి అనే మార్గాలని అర్థం చేసుకోవడానికి బాగా ఉపయోగపడతాయి. సో దీన్నుంచి మనం నేర్చుకునే ముఖ్యమైన విషయాలు చూద్దాం. మనకు ఎంత ఇష్టమైన వాళ్ళైనా, ఎంత గొప్పవాడైనా సరే ఎవరూ శాశ్వతం కాదు. బుద్ధుడి అగ్రశిష్యుడు సారిపుత్రుడు ఆయన పరినిర్వాణం చెందినప్పుడు, అంటే అర్హతులు బుద్ధులు దేహం చాలించినప్పుడు వాడే మాట అది. ఆయన తోటి శిష్యుడు ఆనందుడు తట్టుకోలేనంత దుఃఖంలో మునిగిపోయాడు. అప్పుడు బుద్ధుడు గుర్తుచేశారు, చూడు, పుట్టిన ప్రతీదీ అది ఏదైనా సరే నశించడమనేది ప్రకృతి ధర్మం, దీన్నే అనిత్యత అంటారు అని. ఇతరుల మీద ఆధారపడటం మానేసి మనల్ని మనమే ఆశ్రయంగా చేసుకోవాలి. అలా దుఃఖంలో ఉన్న ఆనందుడికి బుద్ధుడు ఓదార్పునిస్తూ, నీకు నువ్వే దీపంగా, అంటే నీకే నువ్వు ఆశ్రయంగా ఉండాలి, బుద్ధుడు చెప్పిన ధర్మాన్నే నీకు ఏకైక శరణంగా, దారి చూపేదిగా తీసుకో అని చెప్పారు. అంటే మన సొంత శక్తి, ధర్మమార్గమే మనకు నిజమైన ఆశ్రయమని నొక్కి చెప్పారు. నిజమైన శుద్ధి బయటి పనులతో రాదు, లోపలి సాధనతోనే వస్తుంది. సంగారవుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. రోజూ నదిలో స్నానం చేస్తే పాపాలు పోతాయని ఆయన నమ్మకం. బుద్ధుడు ఆయనకు వివరించారు, అయ్యా, నిజమైన శుద్ధి పైపైన చేసే స్నానాల వల్ల రాదు, ధర్మాన్ని పాటించడం వల్లనే వస్తుంది. అంటే మంచి నడవడిక, శీలం, మనసుని నిలపడం, సమాధి, ఇంకా జ్ఞానం ప్రజ్ఞ పెంచుకోవడం ద్వారానే నీ లోపల శుద్ధి జరుగుతుంది, పాపకర్మల ప్రభావం అప్పుడే తగ్గుతుందని. కాబట్టి ఈ కథనాలు మనకేం స్పష్టం చేస్తున్నాయంటే, జీవితంలో ఏది శాశ్వతం కాదనే నిజాన్ని అంగీకరించడం, బయటి ఆచారాల కంటే ధర్మమార్గాన్ని నమ్మడం, మన సొంత సాధనం ద్వారానే విముక్తి సాధ్యమని తెలుసుకోవడం ముఖ్యం.